కేంద్ర ప్రభుత్వం కార్మికులకు వ్యతిరేకంగా తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ కార్మిక సంఘాల నేతలు నిరసనలు తెలిపారు. సోమవారం జిన్నా టవర్ సెంటర్లోని గాంధీ బొమ్మ వద్ద కేంద్ర ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలరాసే కోడ్ల విషయంలో పునరాలోచన చేయాలని కార్మిక సంఘాల నేతలు డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ల లబ్ధి గురించి మాత్రమే ఆలోచిస్తోంది తప్ప కార్మికుల కనీస వేతనం గురించి ఆలోచన చేయటం లేదని నేతలు ఆరోపించారు. ఈ నిరసన కార్యక్రమంలో ఏఐటీయూసీ నాయకులు రాధాకృష్ణమూర్తి, సిఐటియు నాయకులు లక్ష్మీనారాయణ, అంజిబాబు, అరుణ్ తదితరులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా కేంద్ర కార్మిక సంఘాలు యావత్తు అలాగే రైతు సంఘాల సమన్వయ సంఘం కలిసి దేశవ్యాప్తంగా ఉద్యమాన్ని నిర్వహించడం, బ్లాక్ డేని పాటించడం జరుగుతూ ఉంది. ఈ బ్లాక్ డే ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత is of doing business అనే పేరుతో, అంటే వ్యాపారాలు సజావుగా నడవటానికి అనేటువంటి పేరుతో కార్పొరేట్ కంపెనీలకు దోచిపెట్టడం కోసం కార్మిక వర్గ హక్కులన్నింటినీ కూడా రద్దు చేసి నాలుగు కార్మిక కోడ్లలో కార్మికుల గొంతు పిసికేటువంటి నిబంధనలు తీసుకురావటానికి వ్యతిరేకంగా ఈరోజు ఈ బ్లాక్ డే జరుగుతూ ఉంది. ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేశారు. వాటి స్థానంలో నాలుగు కాంద్ర కార్మిక కోడ్లు తీసుకొచ్చారు. ఈ కార్మిక కోడ్లు కానీ అమలు జరిగేట్టయితే కార్మికులు సమ్మె చేసే హక్కు ఉండదు, సంఘం పెట్టుకునే హక్కు ఉండదు, రిజిస్ట్రేషన్ అసాధ్యం, కనీస వేతనాలు ఉండవు, కార్మిక యంత్రాంగం యావత్తు డుల్లిపోతుంది, అది నిర్వీర్యం గావించబడుతుంది. కార్మికులు తమ గోడుని ఎవరికి వినిపించుకోవాలో కూడా తెలియని పరిస్థితి, కార్మికులు తమ సమస్య పరిష్కారం కావాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా తెలియని పరిస్థితి. అంటే కార్మిక చట్టాలన్నింటినీ ఆ విధంగా తీర్చిదిద్ది కార్పొరేట్లకు అనుకూలంగా మార్చడానికి ఈ పనిచేశారు. కనీస వేతనాలు అనేటువంటి ఊసే ఉండదు. ఇవాళకి ఈ రాష్ట్రంలో కనీస వేతనాల బోర్డు లేక ఐదారు సంవత్సరాలు అవుతూ ఉంది. కనీస వేతనాలు అమలు జరగవు. కనీస వేతనాల చట్టం ఉంటేనే అమలు జరగట్లేదు. కనీస వేతనాల బోర్డు లేకుండా, దాని మీద అజమాయిషీ లేకుండా అమలు జరగటం అనేది అసాధ్యమైనటువంటి విషయం మనందరికీ తెలుసు. అందువల్ల ఈ గొంతు విసిగేటువంటి కార్మికుల్ని కట్టుబానిసలుగా మార్చే ఉద్దేశంతో కార్పొరేట్లకి శ్రమ దోపిడీకి పాల్పడటానికి అవసరమైనటువంటి ఆయుధాలను ఇచ్చేటువంటి పద్ధతిలో ఈరోజు ఈ ఈ కార్మిక కోడ్లను నాలుగు కార్మిక కోడ్లు తీసుకురావటం జరిగింది. ఈ నాలుగు కార్మిక కోడ్లు
ఈరోజు దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు, రైతు సంఘాల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రధానంగా లేబర్ కోడ్స్ రద్దు చేయాలని ఈరోజు రాష్ట్రంలో ఉన్న టీడీపీ, వైసీపీ జెండాలు వేరైనా ఎజెండాలు ఒకటే. వీళ్ళకు కార్మిక వ్యతిరేక విధానాలు తప్ప ప్రత్యేక విధానాలు ఏమి లేవు. ఈరోజు లేబర్ కోడ్స్ ఏవైతే ఉన్నాయో తిరుపతి వెంకన్న సాక్షిగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న పాలక పార్టీ, ప్రతిపక్ష పార్టీలు అన్నీ కలిసి ఈరోజు లేబర్ చట్టాలను ఆమోదించి, అంటే మీరు కార్మిక వర్గానికి వ్యతిరేకమా అనుకూలమా అనేది దీన్ని బట్టే తెలుస్తుంది. కాబట్టి మాటల్లో మీరు ఒకరినొకరు తిట్టుకోవటం కాదు, ఇప్పటికైనా కార్మిక వర్గం పట్ల, శ్రమజీవుల పట్ల ఏమాత్రం ఆసక్తి ఉన్నా తక్షణమే ఈ లేబర్ కోడ్స్ ఇంప్లిమెంటేషన్ ఆపేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర ప్రభుత్వం షెడ్యూల్ పరిశ్రమలో అరవై తొమ్మిది రకాల పరిశ్రమలో ఎనిమిది లక్షల మంది కార్మికులు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. వాళ్ళకు వేతన సవరణ జరగక పద్దెనిమిది సంవత్సరాలు అవుతుంది. కానీ ఇంతవరకు కూడా ఈ సవరణ చేయలేదు. గతంలో వైసీపీ అదే చేసింది, ఇప్పుడు టీడీపీ కూడా అదే చేస్తుంది. కాబట్టి ఇప్పటికైనా సరే ఇద్దరు లేబర్ కోడ్లు అమలు చేయడంతో పాటు ఈ షెడ్యూల్ పరిశ్రమలో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు సవరించ.
దేశవ్యాప్తంగా నాలుగు లేబర్ కోడ్ని రద్దు చేయాలని, అలానే కార్మికులు సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలని అమలు చేయాలనేది ఈరోజు నరేంద్ర మోడీ అధికారంలోకి రాకముందు బహుళజాతి కంపెనీలు అంటే ఒక ఇరవై మంది కుటుంబాలతో రహస్య ఒప్పందం చేసుకున్నాడు. ఈ రహస్య ఒప్పందంలో భాగమే ఈరోజు కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు పనికిరాని కాలం చెల్లిని అని చెప్పేసి ఊదరగొట్టేసి నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చాడు. ఈ లేబర్ కోడ్లు ఫలితం ఏంటంటే సమ్మె చేసే హక్కు ఉండదు, ప్రమాద బీమా సౌకర్యం ఉండదు, ఆరోగ్యం చెడిపోయిందంటే హాస్పిటల్ సౌకర్యాలు ఉండవు. ఇవన్నిటిని బహుళజాతి కంపెనీలకి కారు చౌకగా కార్మికుల శ్రమశక్తిని కొల్లగొడటానికి ఈరోజు నాలుగు లేబర్ కోడ్లు తీసుకురావడం అనేది చాలా దుర్మార్గమైంది. పూర్తిగా రద్దు చేసేంతవరకు కార్మిక వర్గం పోరాడుతూ ఉంటుంది. అలానే కార్మికులు సాధించుకున్న ఏ అయినా బోనస్ కానీ ఎలవెన్స్లు పూర్తిగా ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలనేది సుప్రీంకోర్టు ఇచ్చింది. ఆ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేలు కనీస వేతనం జీతం ఇవ్వాలనేది ప్రతి నెల. ఇది కూడా ఈరోజు పన్నెండు వేలు, పదిహేను వేలు, పదహారు వేలు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క చాట వాళ్ళకు అనుకూలంగా ఇచ్చుకుంటూ కార్మికులను మోసం చేస్తున్నారు. చట్టపరంగా ఇరవై ఆరు వేలు కనీస వేతనం ఇవ్వాలి. కార్మికులు సాధించుకున్న హక్కులను మొత్తం పూర్తిగా అమలు చేయాలి. కార్మికులు మీద పెట్టిన నాలుగు లేబర్ కోడ్లను పూర్తిగా రద్దు చేసేంతవరకు కార్మికులు రైతాంగం కలిసి రద్దు చేసేంతవరకు పోరాడతామని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.